Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన క్యారెట్&బీట్రూట్ జ్యూస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ముందుగా ఒక క్యారెట్, ఒక బీట్రూట్ తీసుకొని పైన తొక్కు మొత్తం తీసివేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముక్కల్ని కట్ చేసుకోండి. ఆ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. తరువాత మీకు తగినంత చక్కెర వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. తరువాత దాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే మిక్సీ పట్టుకునేటప్పుడే వేసుకోండి. తర్వాత ఒక బౌల్లో కొన్ని ఐస్ క్యూబ్స్ తీసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జ్యూస్ ని ఇలా వడకట్టుకోండి. అంతే, రెడీ. ఎంతో tasty tasty carrot and beetroot juice. ఈ జ్యూస్ తాగడం వల్ల హెల్త్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. రెగ్యులర్ గా కాకపోయినా ఎప్పుడైనా ఒకసారి అయినా సరే ట్రై చేయండి. మీకు కావాలంటే ఇందులో కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ జ్యూస్ చేసుకోగా మిగిలిన వేస్టేజ్ ఉంది కదా, దాంతో నేను మీకు ఒక రెసిపీ చేసి పెడతాను. వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please do like, share and subscribe my YouTube channel. Please support me. Thank you for watching.